బాగుంది మనిషి, కొంచెం వేడిగా ఉంది కదా అందుకనే.
ఫస్ట్ టైం వచ్చాయి కదా, ఎలా ఉంది?
ఫస్ట్ టైం వచ్చాము, చాలా ఆనందంగా ఉంది.
హ్యాపీయా?
హ్యాపీ బాబాయ్, సిటీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
గణేష్ నేనైతే సదరం సర్టిఫికేట్ గురించి, ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ గురించి తీసుకుని వచ్చాను. అలా వచ్చినప్పుడైనా వైజాగ్ తీసుకొచ్చాను. ఇక్కడ చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నాడు, ఫస్ట్ టైం వచ్చాడు కదా.
అవును బాబు, ఫస్ట్ టైం కాబట్టి చాలా చాలా బాగుంది బాబు బీచ్ అయితే.
అవునవును.
అందుకే అందరు వస్తుంటారు అందుకని బాబు.
ఇంకేటైతే గణేష్
ఈ గేట్ మీరు బీచ్ చూపించారు, బీచ్ చూపించారు.
చూసుకుని రా, పడతావు. ఓకేనా గణేష్? హ్యాపీనా?
హ్యాపీ బాబా, చాలా హ్యాపీగా ఉంది బాబాయ్.
ఏంటి హ్యాపీయా?
చాలా హ్యాపీగా ఉంది బాబాయ్. ఈ బీచ్ చూడడానికి కూడా ఇదే ఫస్ట్ టైం కాబట్టి.
అవునా?
అవును బాబాయ్, చాలా ఆనందంగా ఉంది కూడా.
ఎప్పుడన్నా ఫ్లైట్ ఎక్కాలి గణేష్ మనము, యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయినాక ఫ్లైట్ ఎక్కాలి ఖచ్చితంగా కదా.
ఎక్కుదాం బాబాయ్, ఎక్కుదాం బాబాయ్ ఖచ్చితంగా.
ఫ్రెండ్స్ ఒక విషయం చెప్తాం వినండి. గణేష్కి ఏమో ఈజీగా మనోడు ఫోటో తీస్తానని తీసుకెళ్ళిపోయి ఫోటో మీద ఫోటోలు, ఫోటో మీద ఫోటోలు, ఒక 20 ఫోటోలు తీస్తున్నాడు కదా గణేష్.
అవును బాబాయ్, 20 ఫోటోలు అలా తీసారు.
ఇదేంటి ఎన్ని స్టిల్లు ఇచ్చేస్తున్నావు అనేసి నాకు అప్పుడే డౌట్ వచ్చి నేను వెళ్ళాను. ఇదేంటి భయ్యా ఎన్ని ఫోటోలు తీసేస్తున్నారంటే ఫోటోకి 20 రూపాయలు అన్నా మీకు పంపిస్తాను మొబైల్కి అన్నారు. అతను ఫోటో తీసి కాపీ ఇవ్వడానికి కాదు, మొబైల్కి పంపించడానికి ఒక ఫోటోకి 20 అంటే ఆలోచించండి, 20 ఫోటోలు తీస్తే ఎన్ని 20 ఇవ్వాలో. సో మాకు వద్దని అనేసి డిలీట్ చేయించేసి నేను కూడా ఒక ఫోటో దిగాను గణేష్ నేను కలిపి.
ఎన్ని రూపాయలు అంటే
అప్పుడు మొత్తం 7 ఫోటోలు పంపిస్తాము, 100 రూపాయలు ఇవ్వండి అని చెప్పారు. ఇదొక స్కామ్ అండి, మీరు గమనించండి. మన మొబైల్లో తీసిన ఫోటోలే ఉంటాయి. గణేష్ వచ్చేసి పిచ్చ పిచ్చ పోదిచ్చాడు, మంచి పోదిచ్చావు కదరా.
రాను రాను కదా బాబా, రాను. ఫ్రీగా తీసినట్టు అలా తీసారు కదా, అందుకని అవును తెలియదు కదా.
ఫ్రీగా ఎవరు తీస్తారు ఇక్కడ? మన ఊర్లోనే ఇప్పుడు ఫ్రీగా ఎవరు రేటు ఇవ్వట్లేదు, సిటీలోనే ఫ్రీగా మనకి ఇస్తారా?
తెలియదు కదా నాకు అయితే కదా బాబా ఫస్ట్ టైం అందుకని.
గణేష్ అయితే మంచి పోదిచ్చాడండి. పోజు ఇవ్వండి అంటున్నారు, కళ్ళద్దాలు ఆలేచారు.
అవును బాబా, వాళ్ళే ఇచ్చారు మొత్తం.
కళ్ళద్దాలు ఆలేస్తే దిగుతున్నాడు ఫోటోల మీద ఫోటోలు. ఇంకో విషయం, ఆ ఫోటోలు మేము సెలక్షన్ చేసుకునేటప్పుడు ఒక అతను వచ్చి, అబ్బా సినిమా హీరోలాగా
అబ్బా అలా పొగుడుతుంది కదా బాబాయ్.
ఉన్నావు, అబ్బా సినిమా షూటింగ్ పంపించవచ్చు, ఇది ఉంచండి ఉంచండి అనేసి ఒక అతను వచ్చి అతనికి సపోర్ట్ చేసి మమ్మల్ని మోటివేషన్ చేసి కనిపించేసి ఆ ఫోటోలను ఉంచుతున్నట్టు కదా కదా గణేష్, ఉంచడానికి ప్లాన్ అన్నమాట.
అమ్మ కంప్లీట్ చేసేవాడు. అవును బాబాయ్, అవును బాబాయ్, ఉంచడానికే.
అబ్బా సూపర్ ఉన్నావు, సూపర్ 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 అంటున్నాడు. దాంతో గణేష్ అమ్మా అనేసి నోరెళ్ళ పెట్టి ఆ ఉంచన్నా ఈ ఫోటో ఉంచు, ఈ ఫోటో ఉంచు అనేసి అంటున్నారు.
అవును అవును, నిజంగా.
కదా. వైజాగ్ అయితే నేను చాలాసార్లు వచ్చాను బీచ్కి కూడాను. గణేష్ అయితే ఫస్ట్ టైం.
ఇదే బాబు ఫస్ట్ బాబు.
గణేష్ గురించే కేవలం ఈ రోజు అయితే తీసుకుని వచ్చాను గణేష్ని. ఎలా ఫీల్ అవుతున్నావు?
అవును బాబాయ్, చాలా ఆనందంగా బాబు. బీచ్ చూడడానికి కూడా వచ్చాను కదా బాబు.
హ్యాపీ? నా మళ్ళీ ఫోటోలు దిగుతావా?
వద్దులే బాబాయ్, చాలా ఆనందంగా ఉంది బీచ్కి వచ్చాను కాబట్టి.
కాదు, మళ్ళీ ఫోటోలు దిగుతావా?
వద్దులే బాబాయ్,
వద్దా?
వద్దులే, వద్దులే బాబాయ్.
దిగు, పర్లేదు. ఇంకో విషయం ఏమిటంటే సాధారణ సర్టిఫికేట్ గురించి అని వచ్చాము, ఓకే అయింది.
అవును
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అనేసి అతను గుర్తించారు డాక్టర్ కూడా.
అవును బాబాయ్,
ఇంకా మీకు పెన్షన్ వచ్చినట్టు రాస్తాను పర్సెంటేజ్ అనేసి అన్నారు. అందుకు గణేష్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
అవును బాబాయ్,
దీంతో నేను 5 సార్లు తీసుకొచ్చాను. కొన్ని కొన్నిసార్లు కుదరలేదు, వాళ్ళు ఒక్కొక్కసారి డాక్టర్ రాలేదు, కొన్నిసార్లు ప్రూఫ్ మిస్ అయిపోయింది. ఈసారి అయితే పర్ఫెక్ట్గా అన్నీ ఓకే అయిపోయింది.
ఓకే అయింది.
ఒక 20 డేస్ తర్వాత అయితే సచివాలయానికి వెళ్ళి సదారం సర్టిఫికేట్ తీసుకోమన్నారు. గణేష్ చాలా ఉప్పుగా ఉంటుందిరా, టేస్ట్ చేస్తావా?
బాబాయ్, ఎప్పుడు చేసేది బాబా, చేస్తామా?
ఇప్పుడేం టేస్టింగ్ రా బాబు. సరే అయితే గణేష్ అయితే సముద్రం నీళ్ళు టేస్ట్ చేస్తాడంటే వద్దని చెప్తున్నాను, లేదు ఉప్పుగా ఉంటుంది అనేసి అందరు చెప్తున్నారు, నేను నమ్మను, నేనే టేస్ట్ చేయాలంటున్నాడు.
అవును బాబాయ్,
సరే వెళ్ళి చెయ్యి, లైట్ టేస్ట్ చేయి.
అందరు చెప్తుంటారు కదా, ఎలాగంటే చూద్దాం.
అయితే ఎలా ఉందో చెప్పు. చేయితో పట్టుకో కొద్దిగా, లోపల వెళ్ళొద్దు. ఎలా ఉంది? తీయగా ఉందా?
లేదు బాబాయ్, ఉప్పే.
ఉప్పుకుందా? ఓడి అమ్మ, నిజంగా లేదు కానీ తీయగా ఉంటుంది.
నిజంగా బాబాయ్. లేదు బాబా, ఉప్పే కాదు.
లేదు నువ్వు ప్రాంక్ చేస్తున్నావు నాతో, తీయగా ఉంటుంది. నేను తాగాను బోలెడు సార్లు, వచ్చినప్పుడు బాటిల్ బాటిల్ ఇంటికి పట్టుకొస్తాను.
లేదు బాబాయ్, ఉప్పుగా ఉందా బాబాయ్?
తీయగా ఉంటుంది.
నాకు తెలియదు కదా, అందుకనే అలా చెప్తున్నారు.
మరి వద్దా అని చెప్పాను,
ట్రై చేద్దామని,
ట్రై చేద్దామనేసా?
ఎలాగుంటాయని ట్రై చేద్దామని. అందరు ఉప్పు నీళ్ళు అంటారు కదా, అందుకని.
ఉప్పు నీళ్ళు గణేష్. అవును చూడు అలలు ఎలా వస్తున్నాయో.
ఉప్పు నీళ్ళు బాబా నిజంగా. 2 రోజులు సెలవు పెట్టుకుని
రొయ్యలు అయితే ఆర్డర్ ఇచ్చాము 100 రూపాయలు. ఇప్పుడు గణేష్ టేస్ట్ చేస్తున్నాడు, ఫస్ట్ టైం అంట. టేస్ట్ చేయి గణేష్.
అవును బాబా, ఇదే బాబు చూడండి.
తిన్నావా ఎప్పుడైనా?
లేదు బాబా, ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను.
టేస్ట్ చేయి.
కొంచెం వేడిగా ఉంది కాబట్టి
పెద్ద పీస్ తీసుకో, పెద్ద పీస్ తీసుకో.
దెబ్బతీస్తాను బాబా, వేడిగా ఉంది బాబాయ్. ఇలా తిన్నారు మొత్తం మొత్తం తిన్నారు బాబాయ్.
ఎలా తిన్నా తెలియట్లేదా? పర్లేదు, అలా కొరకు తినేసేయి.
ముళ్ళు ఉండా బాబాయ్.
పీత ఉంటుంది కదా, పీత లోపల మెత్తది ఉంటుంది కదా, నుజ్జు ఆ విధంగా ఉంటుంది, తినేసేయి. ఎలా ఉంది? ఎలా ఉంది?
కారం అయితే కొంచెం ఎక్కువైంది బాబా.
కారం ఎక్కువైందా? నచ్చిందా? బాగుందా?
బాగుంది బాబా, నచ్చింది. కొంచెం వేడిగా ఉంది కదా అందుకనే.
<laughs> ఏది నాకు నోరు ఊరుతుంది నువ్వు తింటుంటే.
ఓకే బాబా.
ఏ ఈ విధంగా పై పొర ఒలిచేసి తినాలి. కారంగా ఉంది. ప్రాన్స్ ఇది నా లైఫ్లో సెకండ్ టైం తింటాం. బాగుంది కదా సార్, నీకు నచ్చిందా?
నచ్చింది బాబా, ఇదే కదా ఫస్ట్ టైం, అందుకని కొద్దిగా. మా బాబు అయితే నిమ్మ పండు పిండేస్తున్నాడు కదా బాబా, ఉల్లిపాయల దగ్గర. మా బాబు అయితే వలస చేశాడు, నాకైతే తెలియదు కాబట్టి.
ఓకే, ఈ బాబాయ్ దగ్గర తగ్గింది పప్పు అంట తయారు చేసి ఇస్తున్నాడు, టేస్ట్ చేయబోతున్నాము. నేనైతే తిన్నాను ముందు, ఇక్కడ వచ్చేవాడిని కదా. గణేష్ అయితే ఫస్ట్ టైం అంట,
అవును బాబా, పేరు వినడం కూడా ఫస్ట్ టైం బాబా.
పేరు కూడా ఫస్ట్ టైం వింటున్నాడు అంట. పిడత కింద పప్పు అంట.
పిడత కింద పప్పు ఆట.
బాబాయ్ కారం కొద్దిగా ఎక్కువ వేసిన పర్లేదు.
బాబు.
చేసేద్దాం. బాబా సరిపోద్ది.
ఓకే బాబాయ్, thank you. 30 రూపాయలకి అయితే బాగుంది, ఈచ్ వన్ 30 రూపీస్. పర్లేదు, బాగానే ఉంది. కారం చేపించాము, కారంగా కొద్దిగా.
బాగుంది బాబాయ్.
తిను. ఎలా ఉంది?
సూపర్ చేశాడు బాబాయ్.
కారం ఉందా?
కారం కూడా సరిపోయిందా?
ఎలా ఉంది గణేష్?
సూపర్ అదిరిపోయింది బాబాయ్.
బాగుందా?
పిడత కింద ఏదో పేరు, పిడత కింద పప్పు ఆట.
పప్పు పప్పు బాగుందా?
బాగుంది బాబా. కారం ఉప్పు సమానం చేశాడు బాబాయ్.
ఉల్లిపాయలు
ఉల్లిపాయలు మొత్తం సమానం చేశాడు.
బాగుంది కదా?
బాగుంది.
ఎప్పుడన్నా వీడియో చేద్దామా?
చేద్దాం బాబాయ్. సూపర్ అయితే తాత అయితే సూపర్ వంట చేశాడు. ఇప్పుడైతే మా బాబాయ్ ట్రై చేస్తున్నాడు.
బాగుందిరా గణేష్, టైంపాస్కి తినొచ్చు, బాగానే ఉంది.
బాగుంది బాబాయ్. కారం సరిపోయింది బాబా నీకు? ఆహా, కారం ఎక్కువ తినగలం కదా, అందుకనే ఎక్కువ అయిందో తక్కువ అయిందో అని అంటున్నా.
కారం ఎక్కువ తినగలం కదా.
ఇంత కింద పప్పు తిన్నామండి, కొంచెం కారంగా ఉంది కాబట్టి తింటున్నాం.
అవును.
బాబాయ్ వస్తున్నా.
బీచ్ దగ్గర కాసేపు ఉండి అయితే వైజాగ్ మా ఫ్రెండ్ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.